నేను రేవంత్ రెడ్డి గారికి ఏమంటున్నా అంటే, ఈ తమిళనాడులో చేసినట్టు ఈ తెలంగాణలో కూడా బీసీ ఎస్సీ ఎస్టీలు కూడా పూజారులు కావచ్చు అనే చట్టం తేరా అయ్యా, నీ దండం పెడతా, ఈ బాపనోళ్ళ ఆధిపత్యం పోవాలని చెప్తున్నా, ఈ దరిద్రం పోవాలని చెప్తున్నా. వాడు బాపనోడు అయినటువంటి చిన్నజీయర్ గాడు ఏమంటాడు, మా మా సమ్మక్క శూద్రులు కాబట్టి సమ్మక్క సారలమ్మ దేవుళ్ళే కాదంటాడు వాడు. కాబట్టి ఈ బ్రాహ్మణ ఆధిపత్యం పోవాలి, ఈ బ్రాహ్మణుల యొక్క చెత్త పోవాలి, అబద్ధం పోవాలి. కాబట్టి మనకు మన అదృష్టం కొద్ది తెలంగాణ యొక్క గవర్నమెంట్ వచ్చింది కాబట్టి congress గవర్నమెంట్ చర్యలు తీసుకోండి. అట్లనే దేశంలో కూడా ఈ బాపనని తన్ని ధర్మేస్తే congress వస్తే ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి, చేద్దాం. సో అది అది బ్రదర్ ఏది ఏమంటారు, Kashmiri పండితుల మీద దాడులు bjp హయాంలో జరిగినాయి. వాటి వాటికి కావాల్సిన పునరావాసం ఎలాంటి చర్యలు తీసుకోలేదు మోడీ. వాళ్ళకి కావాల్సింది హిందువుల ఓట్లు, హిందువుల సంపద తప్ప హిందువులు చచ్చిపోయినా ఎంత పేదోళ్ళైనా ఎన్ని రకాల ఇబ్బంది పెట్టేదే హిందువులని వీడే ఇబ్బంది. డాక్టర్ manmohan singh గారు మ్యాక్సిమం జిఎస్టీ పద్దెనిమిది శాతం అంటే narendra modi ఇరవై ఎనిమిది శాతం చేసిండు. డాక్టర్ manmohan singh గారు నిత్యావసర వస్తువులు పేదోళ్ళకి అవసరమని, సామాన్యులకు అవసరమని అని చెప్పి సబ్సిడీ ఇచ్చిండు, లేదంటే ట్యాక్స్ తీసుకోలే. పాలు, చెప్పులు, పెరుగు మీద ట్యాక్స్ తీసుకోలే. సున్నా ఉంటే ఐదు చేసిండు, ఐదు ఉంటే ఎనిమిది చేసిండు, ఎనిమిది ఉంటే పన్నెండు చేసిండు, పన్నెండు ఉంటే పద్దెనిమిది చేసిండు, పద్దెనిమిది ఉంటే ఇరవై ఎనిమిది చేసిండు. ఇదే ఆధార్ సంఖ్య పైసలు వేస్తూ వద్దన్నాడు narendra modi. ఇలా ఆధార్ సంఖ్యనే అన్నిటికీ ఆధారం అయింది. అర్థమైందా? సో కాబట్టి Narendra Modiకి విషయ పరిజ్ఞానం లేదు, ప్రజల మీద అసలే ప్రేమ లేదు. ఇక్కడ పరిపాలన చేస్తుంది narendra modi కాదు, ఆయన ఒరుతాడు కాబట్టి ఆయన బీసీ, ఆయన బీసీఏ కాదు బనియా. సో బనియా అని ఆయన గుజరాత్ ముఖ్యమంత్రి ఉన్నాడు, బీసీ అని రాయించుకున్నాడు. సో పొద్దుగాలు లేస్తే మనకు భ్రమల క్రియేట్ చేసి ఇవాళ గుడ్ మార్నింగ్ బంద్ చేసి జై శ్రీరామ్ అనడం మొదలుపెట్టారు. అర్థమైందా? సో కాబట్టి మనం ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తే, విషయ పరిజ్ఞానం చేస్తే bjp మొత్తం భారతదేశంలోకి వెళ్ళి కూకటి వెళ్ళేటట్టు పోతుంది. గత అరవై మూడేళ్ళు bjp ముక్త భారత్ ఉంది, మళ్ళా అరవై మూడేళ్ళు bjp ముక్త భారత్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళ యొక్క పునాదులు చక్కగా లేవు, వాళ్ళ యొక్క కోర్ చక్కగా లేదు. ఎంత ఎంతసేపు మతం పట్టుకొని ఎంత ఎన్ని ఎన్ని రోజులు ఈ మతం డ్రామా ఆడుతావు? ఆ పాపం అమాయకులు, ఆ ఎడ్యుకే నిరక్షరాస్యులు ఉన్న దగ్గరనే ఇవన్నీ ఉన్నాయి, bjp ఉంది. ఎక్కడైతే చైతన్యం ఉందో అక్కడ bjp లేదు.